హాయ్ ఎవ్రీవన్, నేను గీత. ఇవాళ టాపిక్ అసలు ఫెయిల్యూర్స్. లైఫ్లో ఫెయిల్యూర్స్ లేకుండా, ఫెయిల్ అవ్వకుండా ఎవరు ఉంటారండి? అందరికీ ఏదో ఒక విషయంలో, ఏదో ఒక ప్రాబ్లంలో ఫెయిల్ అవుతూనే ఉంటారు. అది ఫ్యామిలీ లైఫ్ అవ్వచ్చు, రిలేషన్షిప్ వైజ్గా అవ్వచ్చు, లవ్ లైఫ్లో కానివ్వండి, స్టడీలో కానివ్వండి, బిజినెస్లో కానివ్వండి, ఇలా ఏదో ఒక విషయంలో ఫెయిల్ అనేది జరుగుతూనే ఉంటుందండి. బట్ కొంతమంది ఏంటంటే వాటిని తీసుకుంటారు, కొంతమంది తీసుకోలేక లైఫ్ని అక్కడితోనే స్టాప్ చేస్తూ ఉంటారండి. ఇలా ఫెయిల్ అయ్యామని చెప్పేసి లైఫ్ని స్టాప్ చేస్తే మీరు లైఫ్లో ముందుకు ఎలా వెళ్తారు? అక్కడ ఆగిపోతూ ఉంటారా? మీరు ఫిజికల్గా, ఎమోషనల్గా వీక్ అయిపోవడానికి కానివ్వండి, డీమోటివేట్ అయిపోవడానికి కానివ్వండి, అండ్ లైఫ్లో ముందుకు వెళ్ళకుండా అక్కడే ఆగిపోవడానికి కానివ్వండి, ప్రతిదానికి రీజన్ ఏంటి అని ఒక సర్వే ప్రకారం తేలింది ఏంటంటే, మేము ఫెయిల్ అయిపోయాము, మేము ఫెయిలియర్ పీపుల్ అని చెప్పేసి వాళ్ళు చెప్పే ఆన్సర్ ఇదే ఉంటుందండి. అంటే ఫెయిల్ అయితే అక్కడితోనే ఆగిపోతారా, డీమోటివేట్ అయిపోతారా, లైఫ్లో ముందుకు వెళ్ళలేరా అంటే అలా అవ్వదు కదా, వెళ్ళాలి కదా. అంటే అసలు ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటి? నిజంగా మీరు ఫెయిల్ అయ్యారా? ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి? అసలు ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటి అనేది కొన్ని అయితే చూద్దామండి. ఫెయిల్యూర్స్ అనేది కామను, అందరూ చెప్పే విషయమే అది. బట్ ఫెయిల్యూర్స్ నుంచి కూడా సక్సెస్ ఏ విధంగా తెచ్చుకోవాలి, ఇది కూడా అందరూ చెప్తారు. అలా కాదు, అసలు ఫెయిల్ అనేది ఎందుకు అవుతున్నారు, ఏం తెలుసుకోలేకపోవడం వల్ల మనం ఫెయిల్ అవ్వడం అనేది జరుగుతుంది. కొన్ని చూద్దామండి. కొంతమంది సక్సెస్ అయినా కూడా ఫెయిల్యూర్ పీపుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అసలు వాళ్ళు ఎలా ఉంటారు? ఓకే, ఎస్, ఓకే, మనకి చెప్పాను కదా, అందరూ చెప్పినట్లే మేము ఫెయిల్ అవుతున్నాము, ఫెయిల్ అవుతున్నాము అని చెప్పేసి అందరూ మాట్లాడుతూ ఉంటారండి. బట్ చాలామంది చెప్పే విషయం ఏంటంటే, ఫెయిల్ అయినా కూడా ఫెయిల్ అయితేనే సక్సెస్ వస్తుంది, ఫెయిల్ అయితేనే లైఫ్లో ముందుకు వెళ్తారు, ఫెయిల్ అయితేనే మీకు మంచి చెడులు తెలుస్తాయి, ఫెయిల్ అయితేనే మీకు కష్ట సుఖాలు తెలుస్తాయి, ఇలా అని చెప్పేసి మన స్కూల్లోనూ, కాలేజీలోను, మనం పనిచేసే చోట, మన ఇంట్లోనూ ఇలా మోటివేట్ చేసే వాళ్ళందరూ ఏదో ఒకళ్ళు ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట ఇదే, ఫెయిల్ అయితేనే సక్సెస్ వస్తుందని. బట్ ఇంతమంది ఇన్ని చెప్పినా కూడా మీరు ఎందుకు లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోతున్నారు, ఫెయిలియర్ పీపుల్గా ఎందుకు ఫీల్ అవుతున్నారు అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోవడం. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట. ఎస్, ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఒక ఎత్తు అయితే ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోవడం మెయిన్ రీజన్ అనమాట అండి. అంటే చాలామంది ఫెయిల్ అవుతారు, బట్ దాన్ని పర్సనల్గా తీసుకుంటూ ఉంటారు. అంటే లైక్ ఎగ్జాంపుల్, మీరు ఏదైనా వర్క్లో ఫెయిల్ అయ్యారనుకోండి, ఆ వర్క్ వరకు చూసుకోవట్లేదు, బట్ ఆ వర్క్లో ఫెయిల్ అయ్యారని చెప్పేసి అనుకోకుండా నేను టోటల్లీ ఫెయిల్యూర్ పర్సన్ని, మన మైండ్ ఇలా చెప్తుందనమాట మనకి, నేను ఫెయిల్ అయ్యాను, నాకేమీ రాదు, నాకేమీ తెలీదు, ఇంకా నేను ఏ పని చేయలేను, నా లైఫ్ ఇంతే, నేను ఇక్కడితోనే ఆగిపోతాను, రకరకాలుగా మన మైండ్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట, ముందుకు వెళ్ళనివ్వకుండా. బట్ ప్రాబ్లం అనేది మనం ఫెయిల్ అవ్వటంలో లేదు, మన మైండ్లో ఉంటుందన్నమాట, మనం మనం బ్లేమ్ చేసుకోవడం. ఓకే, ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోవడం మెయిన్ రీజన్ అండి. ఎప్పుడైతే మనం ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకున్నామో మనం ముందుకు వెళ్ళటం, మన సక్సెస్ అనేది అక్కడితోనే ఆగిపోతుంది. ఇంక ఏ పని కూడా చేయలేమన్నమాట. అందుకని ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోకండి, మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకోకండి, బ్లేమింగ్ని ఆపేసుకోండి. మీకేమీ తెలీదు, మీకేమీ రాదు, మీరు ఏది చేయలేరు. ఎప్పుడైతే మీరు అలా ఫీల్ అయ్యారో మీరు టోటల్లీ ఫెయిల్యూర్గానే ఆగిపోతారండి, ఇంకా ఏ పని కూడా చేయలేరనమాట. ఇక్కడ ఇది మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే ఇంగ్లీష్లో అయితే బాగా అర్థమవుతుందండి ఈ పదం. I am a failed, I am a failure, ఈ రెండింటికి చాలా తేడా ఉంది. I am failed, నేను ఫెయిల్ అయ్యాను. I am a failure, నేను ఫెయిల్యూర్ పర్సన్ని. చాలా తేడా ఉంటుందండి ఈ రెండు పదాలకి. ఈ పదాలకి తేడా కనుక మీరు తెలుసుకుంటే మీరు ఫెయిల్ అయ్యాము అనే ఫీలింగ్ మీకు ఎప్పటికీ రాదనమాట. ఫెయిల్ అయ్యామనేది ఒకటైతే, టోటల్లీ ఫెయిల్ అయ్యామని చెప్పేసి మనం తక్కువ చేసుకోవడము, డిమోటివేట్ చేసుకోవడము, బ్లేమింగ్ చేసుకోవడము, అలా చేసుకోవడం వల్ల టోటల్గా ఫెయిల్యూర్ పర్సన్గానే మిగిలిపోతున్నారనమాట. అందువలన ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు తక్కువగా చేసుకోకండి, బ్లేమింగ్ చేసుకోకండి, అండ్ ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోకండి. అలా తీసుకుంటే మీరు ఎప్పటికీ ఫెయిల్యూర్ పర్సన్గానే మిగిలిపోతారు. ఓకే, ఎస్, ఓకే. ఇవన్నీ అసలు ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఏంటి అంటే కొన్ని చూసుకుంటే మాత్రం మనకు ముందు చెప్పినట్లుగానే మైండ్ అనమాట. మన మైండ్ అనేది మనం తక్కువ చేస్తుంది, బ్లేమింగ్ చేస్తుంది, నువ్వు దేనికి పనికిరావు, వేస్ట్ అనేది చెప్తుంది ఏదన్నా విషయంలో లాస్ అయిపోతే. బట్ ఇంకొకటి ఏంటంటే మనం చూడాల్సింది over confidence. Yes, over confidence అండి. అంటే ఇప్పుడు ఫెయిల్ అవ్వడానికి రీజను, ఇప్పుడు మనం ఏదైనా పని చేసినా, ఓకే, ఇప్పుడు ఎవరినైనా నమ్మినా, ఎవరితోనైనా మాట్లాడాలన్నా, ఎవరితోనైనా రిలేషన్ మెయింటైన్ చేయాలన్నా, ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేయాలన్నా మనం కావాల్సింది ఏంటి? వాళ్ళ గురించి తెలియాలి, ఆ పని గురించి తెలియాలి. అవేమీ తెలియకుండా ఆ పనిలో దిగిపోవటం, లేదా ఆ మనుషులను నమ్మి వాళ్ళు ఎవరో ఏంటో తెలియదు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, ఏది తెలియకుండా మీ మీద మీకున్న నమ్మకంతో, మీ మీద మీకున్న ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ పనిలో దిగిపోతారు, ఆ మనుషులు నమ్మేస్తారు, మోసపోతారు, ఫెయిల్యూరే మిగులుతాయి. ఎక్కడ సక్సెస్ వస్తుంది? రాదు కదా. ఇప్పుడు వాళ్ళెవరో మీకు తెలియదు, ఆ పని ఏంటో మీకు తెలియదు, బట్ మీ మీద మీకు ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆ పనిలో దిగిపోతారు, ఆ రిలేషన్ కావాలనుకుంటారు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ కావాలనుకుంటారు, టోటల్గా ఫెయిల్యూర్ పర్సన్గా మిగిలిపోతారు అనమాట మీ ఓవర్ కాన్ఫిడెన్స్ వలన. ఓకే, ఫెయిల్ అవ్వడానికి ఇది ఒక రీజన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి లో కాన్ఫిడెన్స్. ఫస్ట్ ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఇది లో కాన్ఫిడెన్స్ అనమాట. అంటే మీకు ఆ పని తెలుసు, అన్నీ తెలుసు, బట్ మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేకపోవడం వల్ల అనమాట. మీకు వర్క్ తెలుసు, చేయాలని తెలుసు, బట్ ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా లేకపోవడం వల్ల మీరు ఆ పనిలో కానివ్వండి, మీరు చేయాలనుకున్న దాంట్లో కానివ్వండి ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇది ఒక రీజన్ అనమాట. Okay, yes. And third one వచ్చేసరికి ఇంకా డేంజర్ అండి. ఫెయిల్ అవ్వడానికి కారణం అంటే ఏంటి అంటే ఇది సక్సెస్ అయినా కూడా ఫెయిల్యూర్ పీపుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే లైక్ ఎగ్జాంపుల్ వీళ్ళని ఎలా చెప్పొచ్చు అంటే 100కి 97 మార్క్స్ వచ్చాయనుకోండి, అబ్బా 97 వచ్చాయి నేను ఫెయిల్ అయిపోయాను అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారండి. అసలు వీళ్ళు మనం ఏం చేస్తాము, వీళ్ళు ఎప్పటికీ ఫెయిల్యూర్ పర్సన్గానే మిగిలిపోతారు. ఇది ఓన్లీ స్టడీకే కాదండి, దేంట్లో అయినా సరే సక్సెస్ అయినా కూడా మాకు పర్ఫెక్షన్ లేదు, మేము 100% అవుట్పుట్ ఇవ్వలేకపోతున్నాము అని చెప్పేసి ఫీల్ అయ్యే వాళ్ళు ఎప్పటికీ ఫెయిల్యూర్గానే మిగిలిపోతారండి. 100% అవుట్పుట్ దేంట్లో ఇస్తామండి మనం? దేంట్లో ఇవ్వలేము. ఎక్కడ ఉంటుంది పర్ఫెక్షన్? ఎక్కడా ఉండదన్నమాట. బట్ దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి చూడాలి, డెవలప్మెంట్ చేసుకోవడానికి చూడాలి. కానీ 100కి 97 వచ్చినా కూడా నేను ఫెయిల్యూర్ పీపుల్ అనే వారికి ఎప్పటికీ సక్సెస్ అనేది రాదు. వాళ్ళు టోటల్లీ ఫెయిల్యూర్గానే మిగిలిపోతూ ఉంటారండి. అందువలన మీరు ఇలాంటి విషయాలన్నీ మీరు నమ్మాలి. ఓవర్గా మీలో మీకు ఉన్నాయని చెప్పేసి మీరు కనుక తెలుసుకోగలిగితే మీరు ఫెయిల్యూర్ పీపుల్గా మిగిలిపోకుండా ఉంటారనమాట. అయినా ఫెయిల్యూర్ అనేది దేంట్లో ఉండదండి, ఏ ఫీల్డ్లో ఉండదు. సినిమా ఫీల్డ్లో ఉంటుంది, బిజినెస్లో ఉంటుంది, ఫ్యామిలీ లైఫ్లో ఉంటుంది, స్టడీ లైఫ్లో ఉంటుంది. ఏ ఫీల్డ్లో అయినా చూడండి, ఫెయిల్యూర్ లేకుండా హీరోలు సక్సెస్ అయ్యారా? అవ్వలేదు కదా. ఏ బిజినెస్లో అయినా సరే ఫెయిల్యూర్ లేకుండా బిజినెస్ సక్సెస్ అయ్యారా? స్టడీలో ఫెయిల్ లేకుండా ముందుకు వెళ్ళారా అంటే చాలా తక్కువనే చెప్పాలి. ఫెయిల్ లేకుండా ఎవరు ముందుకు వెళ్ళలేరు. వాళ్ళు సక్సెస్ సాధించారు కదా, ఎలా సాధించారు? ఫెయిల్ అయ్యే సక్సెస్ సాధించారు. బట్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకుండా ఉండడము, ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోకుండా ఉంటే చాలండి, ఈజీగా మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతూ ఉంటారండి. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫెయిల్యూర్స్ అనేవి జరుగుతూనే ఉంటాయి. అందరూ చెప్పినట్లు ఫెయిల్యూర్స్ నుంచే సక్సెస్ వస్తుంది, మంచి చెడులు తెలుస్తాయి, అంతవరకు కరెక్టే. బట్ ఇంకా ఎందుకు సఫర్ అవుతున్నారు, ఇంకా ఎందుకు అక్కడ ఆగిపోతున్నారు, ఇంకా ఎందుకు లైఫ్లో ముందుకు వెళ్ళలేకపోతున్నారు అంటే కారణాలు మీరు ఫెయిల్యూర్స్ని పర్సనల్గా తీసుకోవడం ఒకటి, ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. మనుషులు ఎవరో తెలియదు, వాళ్ళేంటో తెలియదు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు, తెలియకుండా వాళ్ళని నమ్మి ఆ మనుషులు కానివ్వండి ఆ పనిని కానివ్వండి దిగిపోవడం వల్ల మీరు ఫెయిల్యూర్ అవుతారు, మీకు అప్పటికి సక్సెస్ రాదు. అండ్ నెక్స్ట్లో కాన్ఫిడెన్స్ అనమాట. అంటే పని అన్నీ తెలిసినా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోవడం వల్ల మీరు ఫెయిల్ అనేది అవుతూ ఉంటారు. అండ్ లాస్ట్ ఉన్నసరికి మీరు ఫెయిల్ అయినా కూడా సక్సెస్ అయినా కూడా ఆ సక్సెస్ని ఫెయిల్యూర్గా తీసుకుంటూ ఉంటారు. అంటే చెప్పినట్లు 100 మార్క్స్ వస్తే 100కి 97 వచ్చినా కూడా నేను ఫెయిల్ అయ్యాను చెప్పి బాధపడేవాళ్ళు అనమాట. వీళ్ళకి కూడా ఎప్పటికీ సక్సెస్ అనేది ఉండదన్నమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫెయిల్ అవ్వడం కామన్, బట్ దాన్ని పర్సనల్గా తీసుకోవద్దు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంచుకోవద్దు, లో కాన్ఫిడెన్స్లో ఉండొద్దు. అండ్ ఫైనల్లీ సక్సెస్లో కూడా ఫెయిల్ అనేది చూడకండి. ఇవన్నీ ఫాలో అయ్యారనుకోండి మీ లైఫ్లో నిజంగానే ఫెయిల్యూర్ అనేది ఉండదండి. బట్ ఫెయిల్యూర్లో కూడా పట్టుదలగా తీసుకోండి. మిస్టేక్ ఎక్కడ జరిగింది, ఎందుకు ఫెయిల్ వచ్చింది, ఎందుకు నేను సక్సెస్ అవ్వలేకపోయాను, ఇది ఒక్కడే ఆలోచించండి. ఇవన్నీ ఆలోచించకుండా నేను టోటల్లీ దేనికి పనికిరాను, నేను ఫెయిల్ అయ్యాను, నా లైఫ్ ఇంతే అనుకుంటే మాత్రం మీకు ఎప్పటికీ సక్సెస్ రాదనమాట. ఇవన్నీ ఫాలో అవ్వండి. ఫెయిల్యూర్ అనేది కామన్, బట్ దాన్ని ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఫెయిల్ అవ్వకుండా ఉండాలంటే మనం ఫాలో అయ్యేది ఏంటి అని తెలుసుకుంటే చాలండి. మీకు ఫెయిల్యూర్ అనేది ఉండదు, మీరు లోగా ఫీల్ అవ్వరు, లైఫ్లో ముందుకు వెళ్తారు, ఈజీగా సక్సెస్ అవుతారు ఏదైనా సరే. ఓకే, ఎస్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.